కేవలం జిల్లా కోసం ప్రజల తప్ప ప్రజాపాలకులు ఎవరు పట్టించుకోవడం లేదు. కేవలం నాటకాలు ఆడుతూ దీక్షలకు వచ్చి మద్దతు తెలుపుతున్నారు తప్ప నిజంగా ప్రజా సంఘాలు ప్రజలే తప్ప జిల్లా కావాలని కోరుకుంటూ నాయకులు ఎవరు కోరుకోవడం లేదని.
ఏ ఉద్యమం తీసుకున్నా ప్రపంచ చరిత్రలో ఏ ఉద్యమం తీసుకున్నా ఏ రాజకీయ నాయకుడు ఉండడు, ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చేది. బంగ్లాదేశ్లో అయితేమి, శ్రీలంకలో అయితేమి, పాకిస్తాన్లో అయితేమి, ఆఫ్ఘనిస్తాన్లో ప్రజల నుంచి వచ్చేదే ముఖ్యం. కానీ ఈ నాయకులు ఉంటారు పోతారు, ఈరోజు ఎమ్మెల్యే ఉంటాడు, రేపు ఎక్స్ ఎమ్మెల్యే అవుతాడు, అది కాదు సమస్య. సమస్య ఎక్కడ ఉంటే ప్రజల ఆకాంక్షలు తీర్చేవాడే రాజకీయ నాయకుడు, ప్రజల మద్దతు కోరిన వాడే రాజకీయ నాయకుడు, ప్రజల మన్నలు పొందిన వాడే రాజకీయ నాయకుడు తప్ప నేను ఎమ్మెల్యే ఉన్న ఐదేళ్ళ తర్వాత చూస్తాంలే అంటే అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఏ ఉద్యమం తీసుకున్నా, ఎక్కడ ఉద్యమం తీసుకున్నా, ప్రపంచ చరిత్ర మీద ఏదైనా తీసుకోండి, రాజకీయ నాయకుడు ఉండడు ఉండడు ఉండడు. అది ప్రజల్లో నుంచి వచ్చింది. ఈరోజు పదమూడు లక్షల మంది ఆకాంక్ష ఈ జిల్లా కావాలా అని ఉంటే నేను రాజకీయ నాయకుడే ఉంటాడు పోతుంటాడు, ఆయనతో ఎందుకంట ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళు అయినా అంటే ఈ పదమూడు లక్షల మంది చలువ వాళ్ళు అయినా తప్ప వాళ్ళు పైనుంచి రాలే ఈ నాయకులంతా. కాబట్టి ఇక్కడ ఎన్నుకోబడిన నాయకులు కానీ మినిస్టర్లు కానీ ఎవరైనా సరే ఒకటే కోరుకుంటున్నా, ఈ పదమూడు లక్షల మందికి మీరు సమాధానం చెప్పాల్సిన టైం వస్తుంది. మీరు సమాధానం చెప్పకపోతే మరి ఏమవుతుందో చెప్పలేము మనం. నరేంద్ర మోడీ కాదు, టీ అమ్ముకునే ఆయన ఈరోజు ప్రధానమంత్రి అయినాడంటే ఆయన రాజకీయ నాయకుడు కాదు కదా, టీ అమ్ముకునే ఆయన అయినాడు. మన దేశంలోన అది చాలా ఉంది. ఎందుకంటే ఎవరైతే కష్టపడతారో, ఎవరు ప్రజల మన్నలు పొందుతారో, ఎవరికైతే ప్రజల ఆశీస్సులు ఉంటారో వాళ్ళు వస్తారు తప్ప ఈ రాజకీయ నాయకుల వల్ల వచ్చింది లేదు, చచ్చింది లేదు, ఏమి కాదు వీళ్ళతో. ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ ఉంది, మార్కాపూర్లో లేదు. ట్రైన్ కనెక్ట్ ఉంది, ఏరియల్ కనెక్ట్ రాయచూరులో ఎయిర్పోర్ట్ వస్తుంది, ఏరియల్ కనెక్ట్ ఉంది, కర్నూలులో ఉంది. మనకి ఏంది ఇదంతా, ఎందుకు వద్దంటున్నానని చెప్పమంటున్నా. ఆదోని ఇవ్వము అని కారణం చెప్పండి. మేము రాజకీయంగా అన్నామంటే that's not correct. రాజకీయంగా నీ డెసిషన్ ఏదో చేసుకోవాలంటే ఎట్లా, తప్పు కదా అది. ఈ ఇక్కడ ప్రజల ఆకాంక్షను దయచేసి విన్నవించుకుంటున్నా. ఒక senior high court supreme court అడ్వకేట్గా, all India bar vice ప్రెసిడెంట్గా నాకు తెలుసు కాబట్టి నేను మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారిని, ప్లీజ్ కన్సిడర్ ఈ ఎమ్మెల్యేలని, ఎంపీల్ని, మినిస్టర్ని పక్కన పెట్టి ఈ పదమూడు లక్షల మందిని చూసి వాళ్ళ కోరిక మేరకు చెయ్యాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా. చెయ్యకపోతే మాత్రము రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో మేము ప్రజల దగ్గర పోవాలంటే కష్టంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.
సార్, ప్రజల.